Hi everyone, welcome back to my YouTube channel Swethas Kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను చేస్తున్న రెసిపీ Pongal. నేను ఎలా చేసుకుంటానో చూపిస్తాను. నేను Pongal చేయటానికి ఫస్ట్గా స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని ఒక చిన్న గ్లాస్తో పెసరపప్పు వేసుకొని వేయించుకుంటున్నాను. నేను ఒక గ్లాస్ రైసు, ఆ గ్లాస్లో హాఫ్ పెసరపప్పు తీసుకుంటాను కొలత. పెసరపప్పుని బాగా వేయించుకోవాలి, లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి పెసరపప్పుని. మా ఇంట్లో అయితే అందరికి ఇది చాలా ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్. మీలో ఎంతమందికి ఇష్టమో లైక్ చేసి చెప్పండి. ఇప్పుడు పెసరపప్పు వేయించుకోవటం అయిపోయింది. ఇప్పుడు స్టవ్ పై నేను కుక్కర్లో చేసేసుకుంటున్నాను డైరెక్ట్గా. నేను కొంచెం ఒక 2 బటర్ క్యూబ్స్ వేసుకున్నాను, కొంచెం ఆయిల్ కూడా వేసుకుంటాను. బటర్ అది మెల్ట్ అయినాక నేను సగం అల్లం తురుముకున్నాను, సగం ముక్కలు కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే ఒక 4 పచ్చిమిర్చిని కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ముందు మనకి అల్లం పచ్చిమిర్చి వేగటానికి టైం పడుతుంది కదా, అందుకని ఇవి వేసుకున్నాను. ఫస్ట్ నేను బటర్లోనే ఫ్రై చేసుకుంటున్నాను, తర్వాత ఆయిల్ అది యాడ్ చేసుకుంటాను కొంచెం.
అలాగే ఒక 10-15 జీడిపప్పు పలుకులు కూడా వేసుకున్నాను. ఇలా తాలింపు వేసేసుకుని దీంట్లో రైస్ వేసుకుని కుక్ చేసుకుంటే ఫ్లేవర్ అది చాలా బాగుంటుంది పొంగల్కి. అలాగే మిరియాలు కూడా ఒక చిన్న టేబుల్ స్పూన్, సగం లైట్గా క్రష్ చేసుకున్నాను, సగం మిరియాలు డైరెక్ట్గా వేసేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ క్యారెట్ని కూడా బాగా సన్నగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. క్యారెట్ ఆప్షన్, ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. అలాగే 1.5 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. పొంగల్లో జీలకర్ర కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుంది. అలాగే కొంచెం ఇంగువ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చివరిగా కరివేపాకు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు అది బాగా ఫ్రై అయిపోయింది కాబట్టి నేను పెసరపప్పు అది వేయించుకొని ఉంచుకున్నా కదా, దాంట్లోనే ఒక గ్లాస్ రైస్ కూడా వేసుకున్నాను. వేసుకొని రెండు వాష్ చేసుకొని డైరెక్ట్గా వేసేసుకుంటాను కుక్కర్లో. లైట్గా కలర్ కోసం కొంచెం పసుపు వేసుకున్నాను. ఇప్పుడు రైసు పెసరపప్పు వాష్ చేసుకున్నాను కదా, అది వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా ఫ్రై చేసుకొని నేను ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నానో ఆ గ్లాస్తో 3 గ్లాసెస్ వాటర్ పోసుకున్నాను. అలాగే ఆ గ్లాస్తోనే ఒక హాఫ్ గ్లాస్ మిల్క్ కూడా వేసుకున్నాను. పాలు పోసుకోవటం వలన పొంగల్ ఇంకా టేస్ట్ అది చాలా బాగుంటుంది. మీలో ఎంతమంది ఇలా చేసుకుంటారో నాకు కామెంట్స్లో చెప్పండి. పొంగల్ అది కొంచెం ముద్దగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి పొంగల్కి సరిపడా సాల్ట్ అది వేసుకోవాలి. సాల్ట్ అయితే నేను ఫస్ట్ 2 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి సాల్ట్ అది చూసుకొని లిడ్ పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. లో ఫ్లేమ్లో అయితే నాకు కుక్కర్ నిండా వచ్చేసింది, అందుకని దాన్ని నేను వేరే డిష్లోకి మార్చుకున్నాను పొంగల్ని. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. చివరిగా కొంచెం నెయ్యి అది వేసుకుంటే బాగుంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమే. ఎంతో tasty and healthy pongal ready. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.